ఐఎన్పి అంటే ఇటలీ నేషనల్ కాంగ్రెస్. ఇగో మీరు ఇదే దీని వల్లనే మీరు చిల్లర రాజకీయ నాయకులు అయిపోతారు. ఐఎన్సి అంటే ఇటలీ నేషనల్ కాంగ్రెస్, బీజేపీ అంటే భారతీయ ఆత్మ కేసీఆర్ ఆత్మనట, భారతీయ ఆత్మనట బీజేపీ అంటే. ఆత్మ ఎట్లా అవుతుందా? ఇగో ఐఎన్సి అంటే ఇటలీ నేషనల్ కాంగ్రెస్ అన్నావు కదా, మరి బీజేపీ అంటే ఎట్లా కుదిరింది? భారతీయ ఆత్మ అని పి అంటే ఆత్మ ఎట్లయితుంది? నీకు చదువు రాకనా ఏది పడితే అది నోటికి వచ్చి మాట్లాడుతున్నావా? మీ యొక్క దుర్బుద్ధి, మీ యొక్క మానవత విలువ లేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి మాటలు మానుకోరాయా. ఏమన్నా మీరు పీకి కట్టలు కట్టేది ఉంటే పని చేసి చూపిరి. సోనియా గాంధీ ఇంకో మాట అంటే నాకు కోపం రాదు. ఒక ఎంటికతో సమానం కాదు మీరంతా, తుప్పుడగాళ్ళు మీరంతా. ఆమెకున్న క్యారెక్టర్ ముందల, ఆమెకున్నటువంటి దేశం మీద ఉన్న ప్రేమ ముందల, ఆమె చేసిన పనుల ముందల, ఆమె త్యాగం ముందల ఎంటిక పూసగాళ్ళు మీరంతా. ఇటలీ గిటలీ అని మాకు సిగ్గులేదు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయుల ఆనవాళ్ళు బ్రిటన్ లాంటి దేశాల్లోనే ప్రధానమంత్రులు అయ్యారా, అయినా మీకు సిగ్గురాదు. మనుషులు మన భారతీయులు అమెరికాలో రాజకీయ నాయకులుగా వెలుగొలుగుతున్నారు, అయినా మీకు సిగ్గురాదు వేరే వేరే దేశాలు మాట్లాడడానికి. ఇంకా ఈ దేశానికి కోడలైనాక కూడా మనుషులై పుట్టిరా మీరు? అన్నం తింటురా గడ్డి తింటురా? మళ్ళీ మాట్లాడడానికి అర్థం కాదు నాకు. ఐఎన్సి అంటే ఇటలీ నేషనల్ కాంగ్రెస్ అని, అసలు ఆ పార్టీ ఇండియాది కాదని చెప్పి బ్రిటిష్ వాళ్ళు స్థాపించారని కరీంనగర్ ఎంపీ అభ్యర్థి సంజయ్ అన్నారు. అంటే బ్రిటిష్ పార్టీని ఇతర నేతలు ఏలుతున్నారని పేర్కొన్నారు. సిగ్గు శరము, సిగ్గు శరము, మానవ మర్యాద ఉండాలి. మరి బ్రిటిష్ వాళ్ళు స్థాపిస్తే బ్రిటిష్ వాళ్ళు ఎట్లా కొట్టిరా? చదువురా. ఈయన ఏం చదివిందంటే బండి సంజయ్ అని క్వశ్చన్ అడిగారు ఒకరు. అంటే అవును సార్ మీరు చాలా తెలివైన వాళ్ళు, శివాలు మసీదులు దొరికితే శివాలు వస్తే మీకు, శివాలు వస్తే మాకని చాలా గొప్ప హో అని ఒడుతావు కదా, ఎట్లా మరి మీరు ఆయన ఏం పని చేశారంటే టీచర్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్ అని చెప్పాడు. ఏం పని చేస్తాడంటే టీచర్ అని చెప్పాడు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే తెలియదు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే తెలియనటువంటి చదువు రాని సన్నాసులు వీళ్ళంతా. మళ్ళీ వీళ్ళు నేషనల్ కాంగ్రెస్ గురించి వీళ్ళు మాట్లాడితే నువ్వు పుట్టినావా, నీకేమైనా తెలుసా, నీకేమైనా స్టోరీ తెలుసా? బ్రిటిష్ వాళ్ళది అంటది. బ్రిటిష్ వాళ్ళ పార్టీ ఈ దేశానికి నష్టం ఏంది? మీరు పీకి కట్టలు కట్టింది ఏంది? మీరు మీ దేశం కోసం వచ్చింది కదా మీ పార్టీ. ఏమన్నా హిందువులకు ఏమో ఇంటికి మందము ఈ పార్టీ కన్నా ఎక్కువ ఒక చేస్తే ఎవడన్నా ముక్కు భూమి రాసం మీ బతుకులు చేయడా?
టైంపాస్గా మాటలు మాట్లాడతారు అన్ని. పార్టీ బీజేపీని వివరించారు. ఏంటంట, బ్రిటిష్ పార్టీ ఇటలీ నేతలు ఏలుతున్నారని పేర్కొన్నారు. పేరుతోనే భారతీయతను సంతరించుకున్న భారత పార్టీ బీజేపీ అని వివరించారు. శుక్రవారం మానకొండూరులో జరిగిన దళిత సమ్మేళన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ దేశం ముద్దుబిడ్డలు వాజ్పేయి అద్వానీ స్థాపించిన పార్టీ బీజేపీ, కానీ వాళ్ళనే అవమానించిన దొంగలు మీరు అని చెప్పుకొచ్చారు. మరి కాంగ్రెస్లో భారతీయత ఎక్కడ ఉందని చెప్పేసి, అరే సన్నాసులారా, భారతీయత పేరులో కాదు, త్యాగంలో ఉండాలి, పనిలో ఉండాలి, పేదలను ఆకట్టుకునంలో ఉండాలి, పేదలను ఆదుకునే విషయంలో ఉండాలి, దేశాన్ని అభివృద్ధిలో ఉండాలి. త్యాగం అంటే పేరులో కాదు. కాంగ్రెస్ దళితులను పట్టించుకోలేదంట. సిగ్గు శరము బుద్ధి జ్ఞానం ఏమైనా ఉండాలని మీకు అంత మాట్లాడడానికి. అంబేద్కర్ను అడుగడుగున అవమానించిన ఆ పార్టీ కాంగ్రెస్ అని బండి సంజయ్ విమర్శించారు. ఎన్నికలప్పుడే తప్ప ఏనాడు దళితులను పట్టించుకోలేమని మండిపడ్డారు. తెలంగాణ వస్తే దళితులు సీఎం చేస్తామని 3 ఎకరాల భూమి ఇస్తానని ఓట్లు దండుకొని చివరకు దళిత భూమిని గుంజుకున్న చోరు కేసీఆర్ అని ఫైర్ అయ్యారు. బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తుందని ఏ ఫాల్తుగాడన్నా సహించేది లేదని బండి సంజయ్ హెచ్చరించారు. అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తున్నటువంటి మహానేత మోడీ అని స్పష్టం చేశారు. కేసీఆర్ తెలంగాణ ఆత్మ కాదని ఆయన రాష్ట్రానికి పట్టిన శని అని మండిపడ్డారు. బీఆర్ఎస్ను గొయ్యి తీసి పాతేందుకు ప్రజలు సిద్ధమయ్యారని అన్నారు. కరీంనగర్ నుంచి పోటీ చేస్తున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థులు ఎప్పుడైనా మీ వద్దకు వచ్చారా, మీకోసం ఎప్పుడైనా పోరాడారా అని ఆలోచన. నువ్వు తక్కువ పోరాటమా? నీది మోడీ అయితే నీ మామూలు పోరాటం కాదు, ఎగిరెగిరి పోరాటం చేస్తారు మీరు.